హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రసాద్. సో నేను కొల్లూరు వజ్రాలకి వెళ్ళిన దగ్గర ఈ వజ్రాలు దొరికినాయి ఫ్రెండ్స్. అంటే వజ్రాలు లాంటివి దొరికినాయి ఫ్రెండ్స్. మరి వజ్రాలా కాదనేది నాకు కూడా తెలియదు. సో నిజంగా డైమండ్ నా కళ్ళ ముందు కనిపించినా సో నేను దాన్ని గుర్తుపట్టలేను కాబట్టి దాన్ని నేను పడేయొచ్చు. అలాగే కొన్ని వేల మంది ఎతుకుతున్నారు అక్కడ, కొన్ని వందల మంది డైలీ జర్నీలు చేస్తున్నారు. ఇప్పుడు కొల్లూరు మొత్తం మునిగిపోయిందని అన్నారు, అందుకని ఎవరు వెళ్ళట్లేదు. నేను కూడా ఇంకెళ్ళను. చాలామంది మాత్రం తిరుగుతూ ఉన్నారని మాత్రం చెప్పారు. ఏమో ఫ్రెండ్స్, నాకైతే నమ్మకం లేదు అవి దొరుకుతున్నాయి అన్న అంటున్నారే తప్ప ఎవరి దగ్గర దొరికింది మాత్రం నేను చూడలేదు. వీడియోలు కూడా పెడుతున్నారు. ఈ దొరికినాటిల్లో నాకు వజ్రం అనేది మాత్రం ఏం తెలియట్లేదు. చూస్తున్నారా, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇది ముత్యంలా ఉంది, కాకపోతే ఇది ఉన్న స్టోన్స్లో వాటిల్లో కొంచెం డిఫరెంట్గా ఉందని చెప్పి కొన్ని నేను తీసి పక్కన పెట్టాను. మీకు ఏమైనా తెలిస్తే ఫ్రెండ్స్, ఇదేమైనా ఇది వజ్రమా పిచ్చిదా అనేది కొంచెం కామెంట్ చేయండి. అంటే వీటిలో ఒరిజినల్ ఉంటేనే కామెంట్ చేయండి, పిచ్చి అయితే ఇంకా చెప్పే పని ఏం లేదు. ఆల్మోస్ట్ నేను అన్నీ పిచ్చియే అనుకుంటున్నాను. కాకపోతే కొంచెం ఏదో ఆశ కదా, వీటిలో ఏదైనా వజ్రం అయితే బాగుండు అన్నట్టుగా నేను పక్కన పెట్టాను. బట్ వజ్రం అనేది కూడా నాకు ఎలా ఉంటుందో కూడా తెలియదు. ఇదేదో కొంచెం చూడంగానే షైనింగ్ గాను దీనికి చూసారా సన్నగా గీతలు కూడా ఉన్నాయి. బట్ గీతలు ఉంటే కొంచెం అలాంటి పోలికలు ఉన్నాయని అంటారు, వజ్రం పోలికలు. మరి ఏంటనేది నాకు కూడా తెలియదు. సో ఇదొకటి, ఈ రెండు కొంచెం డిఫరెంట్గా ఉన్నాయని నేను పక్కన పెట్టాను. ఇది ఫుల్ ఎల్లో అండ్ లైట్గా గోల్డ్ టైప్లో కనబడుతుంది. నేను ఇది తీసుకొచ్చానే కానీ ఫ్రెండ్స్ ఒక ఇరవై రోజులు పక్కన పెట్టేశాను. కాకపోతే ఇది షైనింగ్ ఉంది చూసారా, ఇది తేనె రాయి అని అంటున్నారు, మరి ఏదనేది నాకు కూడా తెలియదు. మళ్ళీ ఇది ఉంది కానీ ఇది ఇది డార్క్ డార్క్ ఉంది, ఇదేమో లైట్గా ఉంది ఎల్లో అనేది. మీకు తేడా తేడా ఏమైనా తెలుస్తుందా? కొంచెం అటు ఇటుగా ఒకేలా కనబడుతుంది మొబైల్లో.
ఏమో ఫ్రెండ్స్, నాకైతే ఆశ ఉంది కానీ ఇదేం రాయో తెలియనే తెలియదు. ఇదేదో గుండ్రాయి లాగా ఉంది, కాకపోతే కొంచెం వైట్ కలర్లో బాగుంది రాయి. ఏమో ఏమైనా యూజ్ అయిద్దేమోనని తీసుకొచ్చాను. బట్ మరి ఎంతవరకు ఇది కూడా ఇది కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది ఫ్రెండ్స్. షైనింగ్ అయితే ఉన్నాయి కానీ ఇది వజ్రాలు అని చెప్పేసి నేను అనట్లేదు. అయితే వజ్రాలు కూడా ఎలా ఉంటాయో కూడా నాకు తెలియదు. ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ కాదు, పక్కాగా నాకు తెలియదు. మీకేం తెలిస్తే కామెంట్ పెట్టండి. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఏదో డిఫరెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఈ రాయికి తెల్లగా ఉన్నాయి కదా మచ్చలు, దీన్ని నేను చాలా వరకు క్లీన్ చేశాను. ఇదిగోండి ఈ తెల్ల మచ్చలు, కానీ పోవట్లేదు. కానీ ఏంటో అర్థం కావట్లేదు. రాయి మాత్రం సాఫ్ట్గా ఉంది, షైనింగ్గా ఉంది. మొబైల్లో కనిపించట్లేదు కానీ షైనింగ్ అయితే డైరెక్ట్గా అయితే షైనింగ్ ఉంది. అదిగోండి కనపడుతుంది సార్ షైనింగ్, షైనింగ్ ఉంది. కానీ ఇది కూడా ఏం రాయి అనేది నాకు తెలియదు ఫ్రెండ్స్. వీటిల్లో కనుక నిజంగా వజ్రం ఉంటే మీలో ఎవరైనా డౌట్ ఉండి క్లారిఫై చేసి నిజంగా వజ్రం అని చెబితే సో మీకు కూడా అందులో ఏమైనా బై ఛాన్స్ ఉంటే నిజంగా వజ్రం డబ్బులు వస్తాయంటే ఫ్రెండ్స్, మెయిన్ నేను వేరే వేరే అనుకున్నాను ఫ్రెండ్స్, కొంచెం లేని వాళ్ళకి హెల్ప్ చేయాలని. నేను ఎలాగో చేయలేను, ఎందుకంటే నేను అంత డబ్బున్నోడిని కాదు. బట్ ఎవరికైనా చేద్దామని ఉద్దేశం మీద నేను అంటే ఫస్ట్ నాకు కొంచెం ఇది కూడా చూడండి ఫ్రెండ్స్, ఇదేదో గుండ్రాయి అని అన్నట్టుగా అనుకుంటున్నాను నేను. మరి ఇది ముత్యంలా కూడా ఉంది, బట్ ఏదనేది క్లారిటీ లేదు. సో ఇలాంటివి చాలా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇది కూడా ఏదో డిఫరెంట్గా ఉంది రాయి, షైనింగ్ ఉంది ఇది కూడా. కాకపోతే వీటి మీద వీటి మీద నాకు నమ్మకం లేదు ఫ్రెండ్స్. ఇవి కూడా దొరికినాయి ఫ్రెండ్స్. ఇవి కూడా ఏ వజ్రాలు అన్న అని అనుకున్నాను కానీ కాదు, ఈ క్రిస్టల్స్ అంట. ఈ క్రిస్టల్స్ అంట. ఇవన్నీ క్రిస్టల్లే అంట. నేను మాత్రం ఇంత వైట్లో ఉన్నాయి, మెరుస్తున్నాయి అన్నట్టుగా తీసుకున్నాను. కానీ వీటికి అన్నిటికీ షేప్స్ ఉన్నాయి. సో ఇవన్నీ అయితే నేను ఇవన్నీ నేను చెక్ చేయించలేదు. ఇవే కాదు ఎయ్యి చెక్ చేయించలేదు. ఎందుకంటే నాకు అసలు నాకు అంత ఇంట్రెస్ట్ లేదు. అంటే ఇంట్రెస్ట్ లేదంటే ఈ కావులే మనకేం దొరుకుతాయిలే అన్న ఒపీనియన్ ఉంది. బట్ ఈ మూడు రాళ్ళు మాత్రం నేను చెక్ చేయిస్తాను ఫ్రెండ్స్. ఈ మూడు రాళ్ళు మాత్రం చెక్ చేయిస్తాను ఫ్రెండ్స్. మీకైనా ఈ డైమండ్స్ అవి ఉంటాయని హోప్ ఉంటే కనుక నాకు కొంచెం కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. నాకు వీటి గురించి తెలియదు. Okay, thank you friends. ఇంకోసారి ఇలాంటి వాటికి వెళ్తే మళ్ళీ ఇంకో వీడియో తీసి పెడతాను ఫ్రెండ్స్. బాయ్.